అలాగే నాతో పాటు మా అన్నగారు డాక్టర్ బలభద్ర సురేష్ కుమార్ గారు, ఆయన కృష్ణా డెంటా క్యూర్ మీ అందరికీ కూడా చాలా పరిచయస్తులు. ఆయన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. మా వదిన గారు హిమబిందు గారు, సో వారిని కూడా వారి ఆనందాన్ని వెలిబుచ్చమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీడియా మెంబర్స్ అందరికీ స్వాగతం. ఆ, ఇవాళ మనందరికీ తెలుసు, ఆడవాళ్ళు అన్ని రంగాల్లోనే ఆ, చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నారు. చాలామంది ఆడపిల్లలకి అనేక రకాల ఫీల్డ్స్లో గ్రో అవ్వడానికి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. కొంతమందికి ఆ, రకరకాల వినూత్నమైన వాటిలో రాణించాలని కోరుకుంటూ ఉంటుంది. మోడలింగ్ కానీ, లేకపోతే చిన్న చిన్న ర్యాంప్ వాక్ చేయాలని కానీ, ఫిల్మ్ యాక్టర్స్ అవ్వాలి కానీ, ఇలా చిన్న చిన్న కోరికలు ఉంటాయి. కొంతమందికి అవి తీరుతాయి. బట్ తొంభై తొమ్మిది శాతం ఆడపిల్లలకి అవి తీరే లోపులోనే పెళ్ళిళ్ళు అవ్వడము, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ రీత్యా వాళ్ళ కోరికల్ని తీర్చుకునే స్కోప్ లేక మర్చిపోతూ ఉంటారు. అలాంటి ఏ, వాళ్ళకి ఇంకా కోరిక తీర్చుకునే అవకాశము ఈ Missus twenty Missus India create చేస్తుంది. ఎవరైతే వాళ్ళ టాలెంట్స్ని, ఇది కేవలం ఫ్యాషన్ ఒకటే కాదు, దీంట్లో అనేక రకాల విభాగాలు ఉంటాయి. ముఖ్యంగా ఆ, మన టాలెంట్, మన నాలెడ్జ్, మన స్కిల్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ సమయస్ఫూర్తి. వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి సమయస్ఫూర్తితోటి అక్కడ వచ్చిన ముప్పై నలభై మంది కంటెస్టెంట్లో ఎవరైతే చక్కగా వాళ్ళ సమయస్ఫూర్తిని వాడి వాళ్ళు ఆన్సర్ చేస్తారో వాళ్ళకే ఫ్రంట్కి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక విభాగాల్లో ఆ, తను ఆ, మా ఇంటి కోడలైన రత్న రాణించి ఆ, మిసెస్ తెలంగాణ రన్నరప్గా అయ్యి, దాని తర్వాత నెక్స్ట్ కాంపిటీషన్కి వెళ్ళి మిస్సెస్ ఇండియా కింద ఎన్నికయ్యారు. అక్కడ ఇక్కడ రన్నరప్గా ఉన్నా సరే ఆమెని దాటుకుని తన ప్రతిభని ప్రదర్శించి విన్ అయ్యి తను ఆ, తన కీర్తిని పెంచుకుంది. సో ఈ శుభ సందర్భంగా మన రాజమండ్రి అమ్మాయి ఇంత అచీవ్ చేసింది అని నలుగురికి తెలిస్తే, మీ ద్వారా తెలియపరిస్తే చాలా బాగుంటుంది అన్న ఒక సదుద్దేశంతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ,
నా పేరు హిమబిందు, బలభద్ర హిమబిందు. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల అయితేనేమి, లేకపోతే చాలా చాలా అడ్వాన్స్డ్ ఇది డేస్ అవ్వడం వల్ల వల్ల అయితేనేమి, కొన్ని కొన్ని చేయలేని పనులు కూడా చాలా మందికి సాధ్యమవుతున్నాయి. అలాంటి ఒక ఆ, ఈ కీర్తి కిరీటము నా తోటికోడలు అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉందండి.
మీ ఇప్పుడు బయటికి వెళ్తుంటే అందరూ తన తనని ఎలాగో చెప్తారు కంగ్రాచులేషన్స్, అదేవిధంగా నాకు కూడా కంగ్రాట్స్ చెప్తున్నారు. రత్న, నువ్వు చాలా హ్యాపీ, చాలా హ్యాపీ తీసుకొచ్చావు మాకు. We are so happy to you. అంతేకాకుండా సభాముఖంగా నేను ఒక చిన్న విషయం చెప్ చెప్పదలుచుకున్నానండి. వన్స్ ఊరు దాటి వెళ్ళిపోతే ఆ ఊరి మూలాన్ని మర్చిపోతారు, కానీ మా మరిది అస్సలు అలా కాదు. తను ఇక్కడుంటే కనుక ఎలా ఉండేవాడో, ఇక్కడ నుంచి దాటి వెళ్ళి సిటీకి వెళ్ళినా కూడా తను ఆ ఊరి మూలాల్ని మర్చిపోకుండా సేమ్ అదే పద్ధతిలో ఉన్నాడు. రూపేష్కి రత్నకి thank you, ఫ్యామిలీని ఊరిని మర్చిపోకుండా అలాగే ఉన్నందుకు. అండ్ మా అత్తమామల బ్లెస్సింగ్స్తో ఇది జరిగిందని నేను చాలా ఎక్కువ నమ్ముతున్నాను. Thank you.
కాంపిటీషన్కి పార్టిసిపేట్ చేయడానికి కావాల్సిన ధైర్యము మిగతావన్నీ ఉంటాయి, కానీ ఫ్యామిలీ సపోర్ట్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్. ఎదిగిన పిల్లలు, ఎదిగే పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ హస్బెండ్ సపోర్ట్ కావాలి. హస్బెండ్ సపోర్ట్ మా తమ్ముడు అందరికన్నా ఎక్కువ సపోర్ట్ ఇచ్చి బెస్ట్ సపోర్టింగ్ హస్బెండ్ అవార్డు కూడా తనకు కూడా ఇచ్చారు వాళ్ళు, because the kind of support తను ఎక్స్టెండ్ చేసినందుకు. అదే సపోర్ట్ తనకి అలాగే కుటుంబానికి మరింత అందిస్తాడని కోరుకుంటూ thank you so much.
Ratna, please come on to the dais. వదిన, క్రౌనింగ్ చేయండి.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, రాజమండ్రి కోడల్ని అయ్యి ఉండి నేను ఒక కిరీటం తీసుకుని రాగలిగాను అంటే చాలా ఆనందంగా ఉందండి. ఉమ్, మూలాన్ని మర్చిపోకూడదు అంటారు. ఆ, మేము వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉన్న ఇక్కడ ఏం జరిగినా మనసంతా ఇక్కడే ఉంటది. అలాగే కిరీటం గెలుచుకున్న వెంటనే ఆ ఆ ఆనందం, ఓకే ఆ, రాజమండ్రి కోడల్ని అయ్యుండి తెచ్చాను అని చాలా గర్వంగా అనిపించింది. జర్నీకి వస్తే లాస్ట్ ఇయర్ నా జర్నీ స్టార్ట్ అయిందండి. ట్వంటీ ట్వంటీ త్రీలో మిస్సెస్ ఇండియా తెలంగాణలో పార్టిసిపేట్ చే చేయడంతో నా జర్నీ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో Missus India Telangana title win అయ్యాను. ఆ తర్వాత మ్, అక్కడ కూడా తెలంగాణలో కూడా చాలా రౌండ్స్ అయ్యి, ఫైనలిస్ట్స్ అయ్యి, ఆడిషన్స్ అయ్యాక ఫైనలిస్ట్స్ అయ్యి, ఫైనలిస్ట్స్ కూడా చాలా రౌండ్స్ జరిగాక గ్రాండ్ ఫినాలేలో మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాను. మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాక తెలంగాణ రాష్ట్రాన్ని నేషనల్స్లో రిప్రజెంట్ చేస్తూ అక్కడ కూడా త్రీ డేస్ వివిధ రౌండ్స్ రౌండ్స్లో పార్టిసిపేట్ చేసి కంపీట్ చేసి ఫినాలే రోజు కిరీటం గెలుచుకోవడం జరిగిందండి. కాంపిటీషన్ అయితే చాలా ఉండింది. నేషనల్స్కి వచ్చేటప్పటికి వివిధ రాష్ట్రాల నుంచి చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు కదా, వాళ్ళందరితో కంపీట్ చేయడం, ఆ రౌండ్స్ అన్నీ చేయగలగడం, it was a different journey but very healthy and competitive journey అని చెప్పాలి. ఫైనల్గా మార్చ్ థర్టీయత్ రోజు గ్రాండ్ ఫినాలే అయింది గుర్గాంలో. అక్కడ త్రీ రౌండ్స్ అయ్యింది, నేషనల్ కాస్ట్యూమ్ అని, ర్యాంప్ వాక్ అని, లాస్ట్ ఈవినింగ్ గౌన్ రౌండ్. అది అయ్యాక ఆడిషన్స్లో states wise thirty members select అయ్యామండి వివిధ రాష్ట్రాల నుంచి. అక్కడ నుంచి త్రీ డేస్ ఆఫ్ కాంపిటీషన్ తర్వాత లాస్ట్ రౌండ్కి టెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము. టెన్ మెంబర్స్కి కూడా ఒకటే క్వశ్చన్ ఇస్తారు. ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేసి ఆ తర్వాత జడ్జెస్ డిసైడ్ చేస్తారు ఎవరికి క్రౌన్ ఇవ్వాలి అని. And I could win the crown అండి. That was the happiest moment. ఇది ఎలా ఫీలింగ్ అంటే తొమ్మిది నెలలు బేబీని కడుపులో మోసి డెలివర్ చేస్తే వచ్చేంత హ్యాపీనెస్ ఈ క్రౌన్ పెట్టినప్పుడు కలిగిందండి. I was so happy for that. Thank you. చిన్నప్పటి నుంచి ప్యాషన్ అండి ర్యాంప్ వాక్ చేయాలని, కానీ చిన్నప్పుడు కుదరలేదు. ఇంకా తర్వాత పెళ్ళి అయిపోయింది. తర్వాత పిల్లలు పుట్టాక జస్ట్ అలా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే మ్యారీడ్ ఉమెన్కి కూడా ఇలాంటి ప్లాట్ఫామ్ ఉంది అని తెలిసి రిజిస్టర్ చేసుకున్నాను. అక్కడ రిజిస్టర్ చేసుకుని నా జర్నీ స్టార్ట్ అయిందండి. And mostly I should say my family supported me a lot అండి to do this, especially my husband.
దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో?
దేశంలో నుంచి చాలా మంది ఉన్నారండి, కానీ ఫైనలిస్ట్స్ అయితే థర్టీ మెంబర్స్, ఆల్ స్టేట్స్ నుంచి ఫైనలిస్ట్స్ ముప్పై మంది.
మేడం గారు, అంటే ఈ గోల్ రీచ్ అవ్వడానికి మీకు ఎదురైన హర్డిల్స్ ఏంటి?
హర్డిల్స్ అంటే బ్యాలెన్సింగ్ అండి, ఫ్యామిలీని, ప్రొఫెషన్ని, మన ప్యాషన్ని బ్యాలెన్స్ చేసుకోవడం తప్పించి. హర్డిల్ అంటే ప్రిపరేషన్ అయితే ఉంటుంది, ఏ ఏ కాంపిటీషన్కి వెళ్ళినా ప్రిపరేషన్ అయితే ఉంటుంది. అది కొంచెం టైం పడుతుంది కదా ఒక్కొక్కసారి. నాకు ఆల్మోస్ట్ నేషనల్ పేజెంట్కి ఒక సిక్స్ మంత్స్ పట్టింది నా డ్రెస్సెస్ అవి డిజైన్ చేసుకోవడానికి కానీ, నేను ప్రిపేర్ అవ్వడానికి కానీ ఒక సిక్స్ మంత్స్ అయితే పట్టిందండి.
ఏమంటే మీరు ఫైనల్లో క్వశ్చన్ ఏంటి, దానికి మీరు చెప్పిన ఆన్సర్ ఏంటి?
ఓకే, ఫైనల్ క్వశ్చన్ అండి. మీకు ఇంకొక జన్మ అంటూ ఇస్తే మీరు ఆడవాళ్ళగా పుట్టడానికి ఇష్టపడతారా, మగవాళ్ళలా పుట్టడానికి ఇష్టపడతారా అని అడిగారు. నా ఆన్సర్ వచ్చేసి ఆబ్వియస్లీ ఉమెన్ అండి. The way we grow up, ఆ ప్యాంపరింగ్ కానీ, as a daughter, as a wife, మేము ఆల్రెడీ క్వీన్సే అండి. చెప్పాలంటే ఇంట్లో క్వీన్సే, కానీ ఈ కిరీటం గెలుచుకుంటే ఇంకా మోర్ హ్యాపీనెస్. తర్వాత భూదేవికి ఉన్నంత ఓర్పు ఆ భగవంతుడు ఆడవాళ్ళకి ఇచ్చాడండి. అండ్ రీబర్త్కి వచ్చేటప్పటికి ఒక బేబీని డెలివర్ చేసినప్పుడే పునర్జన్మ కలుగుతుంది అనేది నా భావన. నా ఆన్సర్ అదే ఉండిందండి.
మీరు సమాజానికి ఏమి ఏమి సందేశం ఇస్తారని ఇలాగా మీరు పిల్లలు కూడా మీరు పోటీలో పాల్గొని విన్ అయ్యారు కదా, అలాగా.
ఒక ఆర్నమెంట్ కాదండి, అది మాకు ఒక responsibility, what we give back to the society. ఈ క్రౌన్ విన్ అయ్యాము అని హ్యాపీనెస్ కాదు, we want to do some social activities. Like మేము తెలంగాణ విన్ అయ్యాక బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ వాక్ చేసాము. క్వీన్స్ అందరం కలిపి వాక్ చేసామన్నమాట. Like it is just awareness, take care of your health. Health is more important. Health బాగుంటే ఫ్యామిలీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, చుట్టుపక్కలంతా కూడా బాగుంటుంది. సో అలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలి, అందరూ కలిపి చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది అనేది మా ఉద్దేశం.
కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉండాలి. ఏ కాంపిటీషన్కి వెళ్ళినా కూడా మన కాన్ఫిడెన్స్ బాగుంటేనే మనం ముందుకు వెళ్తాం.
ఎస్
దాన్ని బిల్డప్ చేయడానికి ఎట్లాంటి ఇది చేశారు?
సార్, బయటకి అంటూ వచ్చాము అంటే నంబర్ ఆఫ్ డిఫరెంట్ పీపుల్ని కలుస్తాం. ఆ డిఫరెంట్ పీపుల్ తోటి ఇంటరాక్ట్ చేస్తూ ఉంటే డెఫినెట్గా I'm best in something అన్నదైతే బయటకు వస్తుంది. సో అది బిల్డప్ చేసుకుంటూ ఉంటే కాన్ఫిడెన్స్ అయితే బిల్డప్ అవుతుంది. యాజ్ ఆఫ్ my
మీ ఫ్యామిలీలో మీ అత్తమామలతో కాకుండా మీ మా మీ హస్బెండ్
అత్తగారు మామగారు అన్ఫార్చునేట్లీ పాస్ అవే అయ్యారండి. But their blessings were all around me. నేను ఫైనల్స్ చేసేటప్పుడు కూడా మా అత్తగారు మామగారు బ్లెస్సింగ్స్ అలా నా మీద ఉన్నాయి అన్న ఫీలింగ్ ఉండింది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మా హస్బెండ్ సపోర్ట్ ఎక్కువ ఉండిందండి. ఆయన పిల్లల్ని కేర్ తీసుకున్నారు, పిల్లల్ని చూసుకున్నారు కాబట్టి నేను నా నా కోసం నేను టైం ఇవ్వగలిగాను. So and he was the winner of best supportive husband award అండి.
What next అండి?
Next is I want go for internationals అండి. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద కూడా మన తెలుగు మహిళ సాధించగలదు అని ప్రూవ్ చేయాలని ఉంది.
All the best and congrats.
Thank you, thank you అండి. లో కూడా గ్రూమింగ్ సెషన్స్ అయ్యాయి. ఆ గ్రూమింగ్ సెషన్స్లోనే నేను గ్రూమ్ అయ్యాను. Out of that.